యూట్యూబ్ మిత్రులందరికీ నమస్కారం. నల్గొండ జిల్లాలో ఒక రైతు రాలో వరి నాటేసే మిషన్ను తీసుకున్నాడు. అది ఎందుకు తీసుకున్నాడు, ఏ విధంగా వేస్తున్నాడో ఆ రైతు యొక్క మాటల్లో తెలుసుకుందాం. నమస్కారం సార్, మీ పేరు?
నమస్కారం, నా పేరు రామలింగారెడ్డి.
మీకు మిషన్ తీసుకున్నారు కదా, ఈ మిషన్ గురించి మీకు ఎలా అవగాహన వచ్చింది, ఎక్కడ తీసుకున్నారు?
తీసుకోనికి సెర్చ్ చేశాను యూట్యూబ్లో. దాంట్లో ఇప్పుడు రాలో కంపెనీతో పాటు ఇంకా 4-5 కంపెనీలు ఉంటాయి. నల్గొండ, ఇటు సూర్యాపేట, ఇటు నకరికల్లు, ఇట్లా ఈ ఏరియాలలో భువనగిరి, ఇట్లా అన్నిట్లలో సెర్చ్ చేసినాక ఈ వీళ్ళందరూ ఒకటి డబ్బా వాళ్ళు కొట్టుకుంటారు కాబట్టి ఏ కంపెనీలో అయినా కొట్టుకుంటారు కదా. ఇప్పుడు అవన్నీ రకరకాలుగా వాళ్ళు చేసుకుంటారు కాబట్టి అట్లాగనే ప్రతి ఏ కంపెనీ అయినా కొట్టుకుంటాడు. కానీ మరి వీళ్ళకు ఎట్లా అనేది మేము నాలుగిట్లలో ఏది కంఫర్టబుల్గా ఉంది, ఏది మంచి సర్వీసింగ్ ఇవ్వగలుగుతారు వాళ్ళు, ఎట్లా మనకు కంఫర్టబుల్గా ఉంటారా లేరా అనే ఆలోచన చేసుకున్నాకనే నేను ఈ రాలో కంపెనీ not machine తీసుకున్నాను. నేను
ఓకే సార్, మీకు మిషన్ ఆపరేట్ అంతా ఏం తెలియదు కదా, మీకు ఎవరు చెప్పారు మరి?
మాకు మిషన్ తీసుకున్నాక ఆ మిషన్ వాళ్ళే మాకు పంపించేశారు, వాళ్ళ ఒక వర్కర్ని. మాకు ఎట్లా మీరు నడపాలి, ఎట్లా సర్వీసింగ్ చేయాలి, ఏంది అనేది మాకు ఒక మార్నింగ్ వచ్చి 10 గంటలకు వచ్చారు. 4 దాకా కూడా మాకు కోచింగ్ ఇచ్చారు. ఎట్లా నడుపుకోవాలి, ప్రాబ్లం వస్తే ఎట్లా ఎట్లా ఉంటుంది అని ఆయన చూపించారు. వాళ్ళు మా ఎమ్మడి ఒక మడి దాకా కూడా వేసి చూపించారు మాకు.
నర్సరీ విధానం మీరు తెలుసుకున్నారా, వాళ్ళే చెప్పారా?
నర్సరీ విధానము ఆల్రెడీ ఇదివరకు మేము వేసినాం, కానీ మళ్ళీ కూడా ఎందుకైనా కొత్త మిషన్ తీసుకున్నాం, వీళ్ళది కూడా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటాయా, దాంట్లో డిఫరెన్స్ ఏమైనా ఉంటుందా అని అడిగి తెలుసుకున్నాము. వాళ్ళు కూడా అక్కడ మాకు మిషన్ తీసుకునేటప్పుడు వాళ్ళ పక్కకు పొలం ఉన్నది, ఆ పొలం దగ్గర తీసుకుపోయి వాళ్ళు నారు పోసిన విధానాన్ని చూపించారు. ఎట్లా నారు పోయాలి, ఎన్ని రోజులకు నాటేయాలి, ఎట్లా అనేది ఆ విధానాన్ని చెప్పారు. చెప్పిన దాని ప్రకారంగా మేము కూడా తెచ్చుకొని ఆ నారు పోసుకున్నాం. నారు పోసుకున్నాక మళ్ళీ వాళ్ళు వచ్చి అప్పుడు తర్వాత మాకు ఎట్లా నడిపించాలనే దాన్ని కూడా చూపించారు. ఫస్ట్లో మేము అడిగినాక నారు పోసుకున్నాక మిషన్ తీసుకున్నాక వచ్చారు వాళ్ళు. వచ్చి మాకు ఎట్లా నడిపించాలి, దాని ప్రాబ్లం ఏంది, ఎట్లా అంటే సర్వీసింగ్ కూడా మాకు కంఫర్టబుల్గా చేసారు. మేము నాటేస్తుంటే ఒక కాడ మాకు కొద్ది ప్రాబ్లం వచ్చింది. ప్రాబ్లం వస్తే ఫోన్ చేసినాం. ఫోన్ చేస్తే ఆల్రెడీ ఒక 3-4 అవర్స్లలో భువనగిరికి వెళ్ళి వచ్చేసేసారు వాళ్ళు.
వచ్చింది.
వచ్చి మాకు సర్వీసింగ్ చేసి వెళ్ళిపోయారు. ఆయిల్ మార్చాలనుకున్నా కానీ పొద్దుగాల మనం చెప్పేసినాం అనుకో, సార్ రేపు మధ్యాహ్నం వరకు వచ్చేస్తారు వాళ్ళు. దగ్గర పట్ల ఉంటే తొందరగా వచ్చేస్తారు. కొద్దిగా ఏదైనా రిస్క్ దూరంగా ఉంటే ఒక కొద్దిగా టైం పడుతుంది, హాఫ్ డే ఇట్లా అట్లా.
సరే సార్, మీరు ఇప్పుడు రోజుకి ఎన్ని ఎకరాలు వేస్తారు?
మేము రోజుకు ఉసుక పొలాలు కానీ దిగవాటి పొలాలు కాకుండా ఉంటే నార్మల్గా 3 నుంచి వెళ్ళి 4 ఎకరాల వరకు వేయగలుగుతాం. అది పొద్దుగాల 7 గంటలకు స్టార్ట్ చేసుకున్న 5:30 6 గంటల వరకు కంప్లీట్ చేయగలుగుతాం.
మీరే వేసుకుంటున్నారా, రెంట్ కూడా వేసారా సార్ మీరు?
మాది మా ఓన్గా మాకు ఒక 15 ఎకరాలు ఉన్నది. 15 ఎకరాలు వేసుకుంటూ దరిదాపులో ఇంకొక 40 నుంచి 50 ఎకరాల వరకు బయట తీసుకున్నాము. ఈ 40-50 ఎకరాలు కూడా కంప్లీట్ చేసేసినాం.
ఓకే సార్, ఇంతకుముందు కూలి వాళ్ళతోటి వేస్తే మంచిగా ఉందా, ఇప్పుడు మిషన్ తోటి ఈజీగా ఉందా మీకు?
ఇప్పుడు కూలి వాళ్ళతోటి చేస్తే వాళ్ళు రాకనే ఈ ప్రాబ్లానికి ఈ మిషన్ తీసుకున్నది మేము. లేకపోతే ఈ మిషన్ ఏంది అవసరం తీసుకోలేకపోతుంది కదా. వాళ్ళ చుట్టూ తిరిగి తిరిగి 15 రోజులు నారు పోసిన కాంచి మొదలు పెడితే నాటేసిన దాకా తిరుగుడే.
ఒకసారి 10 సార్లు తిరిగినా రారు. ఆ సందర్భాన్ని బట్టి మేము ఆ మిషన్ తీసుకోవాల్సి వచ్చింది. ఈ మిషన్ మాత్రం కంఫర్టబుల్గా ఉంది బాగా. రిపేర్ అనేది కూడా వచ్చే దీంట్లో వచ్చే రిపేర్ కూడా పెద్దగా ఏం లేదు. టైం టు టైం ఏం చేయాలంటే ఆయిల్ మార్చుకోవడము, గిరిసింగ్ కొట్టుకోవడము, ఇట్లాంటి చిన్న చిన్న ప్రాబ్లం మైనర్ రాకుండా చూసుకుంటే అది మనకు 2 ఇయర్స్ కాదు 3 ఇయర్స్ వరకైనా కానీ ఏ ప్రాబ్లం రాదు.
ఓకే సార్, మీ ఊర్లో మిషన్ నాటు చూసిన తర్వాత మీ ఊర్లో రైతులు ఏమంటున్నారు మీ దగ్గరకు వచ్చి?
ఇప్పుడు ఆల్రెడీ మాకంటే ముందు ఇంకొక అబ్బాయి తీసుకున్నాడు. ఆ అబ్బాయిని చూసి కాకుండా మేము రీసెర్చ్ చేసి మరి ఎట్లా నడుస్తుందన్న దాన్ని బట్టి చూసి కూడా మళ్ళీ ఈ మిషన్ తీసుకున్నాము. మేము వేస్తున్న దాన్ని బట్టి కూడా చూసి వచ్చిన రైతులు వచ్చి మా బావి దగ్గరకు వచ్చి చూసి మాకు కూడా మేము వచ్చే కారు వరకు మేము మిషన్లు తీసుకుంటాం, 3-4 మిషన్లని.
ఓకే సార్, మరి ముందు తీసుకునే రైతులకు మీరు ఇచ్చే సలహా ఏముంది సార్?
ఇప్పుడు ఈ కూలీల బాధ పడలేకుండా ఉంటే కనీసం ఒక ఏ రైతైనా కానీ మామూలుగా ఒక 15 నుంచి 20 ఎకరాలు ఉన్న రైతు ఈ మిషన్ కనుక తీసుకుంటే కూలీల కొరత పోతుంది. నీకు అనుకున్న టైంకు నాటేసుకోగలుగుతావు. 15 రోజులు అయితే 15 రోజులు, 20 రోజులు అయితే 20 రోజులు కూడా నాటేసుకుంటావు. నీకు అందరికంటే కూడా మంచి కంఫర్టబుల్గా ఉంటుంది. ఎందుకంటే ఈ రెండింటి మధ్య, ఈ రెండు సార్ల మధ్యన ఏంటంటే గ్యాప్ ఉంటుంది కాబట్టి ఎయిర్ తగులుతుంది కాబట్టి ఆ ఎయిర్ మూలంగా ఏంటంటే తొందరగా ఎన్నుకుంటుంది. ఆ ఎన్నుకొని ఏమవుతుంది అంటే పచ్చబడడం కూడా తొందరగా పచ్చబడుతుంది. ఆ పచ్చబడడం అనేది మన యూరియా వేయకముందు కూడా పచ్చబడుతుంది పొలం.
దిగుబడి అనేది మంచిగా
అదే కూలీలకైతే ఏం చేస్తుంది, 20 రోజులకు 25 రోజులకు యూరియా చల్లవలసి వస్తుంది. మనకు ఆ రోజు చల్లకపోయినా కూడా మన పొలం అంతకంటే పచ్చగా ఉంటుంది. రోగాలు రావడానికి కూడా అవకాశం తక్కువ వరి నాటు మిషన్ వేసిన దానికి, కూలీలు వేసిన దానికి ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే వాటర్ ఎక్కువ పెడతారు పొలంలో. నాటేసిన మిషన్కి ఏంటంటే తక్కువ వాటర్ పెడతారు. ఎందుకంటే ఎక్కువ కర్ర మునిగిపోకుండా లేతనారు వేస్తాం కాబట్టి లేతనారు వల్ల ఏంటంటే ఎక్కువ హైట్ ఉండదు కాబట్టి కర్ర మునిగిపోకుండా ఉండడానికి ఉపయోగంగా ఉంటుంది. ఇది తొందరగా పచ్చబడుతుంది, వాటర్ తక్కువ ఉంటుంది కాబట్టి దీనికి ఎక్కువ మందులు కొట్టవలసిన అవసరం కూడా ఎక్కువ ఉండదు. రోగం రావడానికి కూడా అతి తక్కువ ఉంటుంది. మంచిగా నారు పెరగడానికి మొక్క ఇంక్రీజ్ కానికి చాలా ఉంటుంది.
దోమలు బీట అనేది.
పీలిక రావడానికి కూడా అవకాశాలు ఎక్కువ ఉంటాయి. లేత నారు వేస్తాం కాబట్టి మనకు గ్యాప్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కూలర్లు ఏమో ఒక లైన్ ప్రకారం వేయరు కాదు, దీనికి ఏంటంటే లైన్ సిస్టమ్ ఉంటుంది. స్ట్రైట్కి వెళ్ళి మనం ఎట్లా ఉంటాం, రెండింటి కర్రల మధ్యన గ్యాప్ ఉంటుంది. గాలి వెలుతురు సూర్యరశ్మి తగులుతుంది కాబట్టి కర్ర మొక్క పెరగడానికి ఎక్కువ అవకాశాలు ఎక్కువ ఉంటాయి, తొందరగా వస్తుంది, పీలికలు కూడా ఎక్కువ వస్తాయి. ఇప్పుడు మనుషులు వేస్తేనేమో దరిదాపులో ఒక ఫీట్ వేస్తారు గ్యాప్. మన మిషన్ ఎట్లా ఉంటుంది అంటే 6 నుంచి 8 ఇంచుల వరకు కర్రకు కర్రకు మధ్యన గ్యాప్ ఉంటుంది. అదే వాళ్ళు వేస్తారు ఏంటంటే ఫీట్ కూడా వేస్తారు, వాళ్ళు 10 ఇంచులు కూడా వేస్తారు. అయితే ఈ 8 ఇంచులు 6 ఇంచులు మన దగ్గర అడ్జస్ట్మెంట్ ఉంటుంది మిషన్లో. ఎంత ఉంటుంది, 6 వేసుకో, కర్రలు కూడా తక్కువ వేసుకోనికి ఉంటుంది, ఎక్కువ వేసుకోనికి కూడా ఉంటుంది. దాని మూలంగా ఏమవుతుందంటే మనం డిస్టెన్స్ని కూడా 8 ఇంచులు అంటే 8 ఇంచులు వేసుకోవచ్చు, 6 ఇంచులు అంటే 6 ఇంచుల గ్యాప్ కూడా వేసుకోవచ్చు. కర్రలు కూడా మనం ఎన్ని కావాలంటే కూడా అన్ని కర్రలు వేసుకోవచ్చు. దానివల్ల ఏంటంటే గాలి వెలుతురు సూర్యరశ్మి అన్ని, ఎందుకంటే వెడల్పు అనేది ఎక్కువ లేదు కదా, ఉన్న కర్ర కూడా స్ట్రైట్గా ఉంటుంది, ఒక లైన్ ఉంటుంది. దానివల్ల మనకు ఏదైనా రొడేటర్ వేసి రుద్దుకోనికి కూడా అవకాశాలు ఉంటాయి. కలుపు మందు కూడా వేసుకోకుండా తక్కువ ఉపయోగించుకోవచ్చు. దానివల్ల ఇంకా నీకు తెలివి కనుక ఎక్కువ కనుక ఉంటే రోడ్డు వేటర్ వేసి ఆ సాళ్ళ మధ్యన రుద్దుకుంటే ఇంకా పిలికలా వచ్చే అవకాశం కూడా చాలా ఎక్కువ ఉంటుంది.
సరే సార్, నారు పోసే విధానం గురించి అయినా ఆపరేటర్ గురించి అయినా మా కంపెనీకి మిగతా రైతులకి మీరు ఇచ్చే సలహా ఏమైనా ఉందా సార్?
ఉన్నదమ్మా.
అయితే మెత్తటి పొలం దగ్గర చూసుకోవాలి. వండు రాళ్ళున్నా పొలంలో రాళ్ళున్నా ఏం ప్రాబ్లం లేదు, కానీ వండు మెత్తగా ఉండాలి, దాంట్లో రాళ్ళు ఉండకూడదు. వాళ్ళు ఇచ్చిన ఫ్రేమ్ ప్రకారంగా ఆ ఫ్రేమ్లో ఏకించు ఒక ఇంచు ఉంటుంది, హాఫ్ ఇంచు కూడా మాలు వేయవలసిన అవసరం లేదు. అలా మెత్తడి వండుల రాళ్ళు లేకుండా చూసుకోవాలి. పిసుకొని మంచిగా హాఫ్ ఇంచు కంటే తక్కువనే పోసుకొని దాన్ని లేవల్గా చేసుకొని మిషన్ తోటైనా పోసుకోవచ్చు, లేకపోతే చేయితోటి కూడా పోసుకోవచ్చు. కానీ ఎన్ని గ్రాములు పోయాలన్నది కూడా దాన్ని ఇప్పుడు ఒక ఎకరం ఉందనుకో, ఎకరానికి దరిదాపులా 20 కిలోల నుంచి 25 కిలోలు పోసుకోవాలి వడ్లు. నువ్వు 30 కిలోలు పోసినా ఎక్కువ ట్రైలు పోసుకుంటే నీకు కర్రలు ఎన్ని పడాలన్నది కూడా డిసైడ్ చేస్తుంటుంది. నువ్వు చిక్కగా పోసినావు అనుకో కర్రలు ఎక్కువ పడతాయి. అదే కొద్దిగా మామూలు మీడియంగా పోసినావు అనుకో, మనం అనుకున్న ఎంత టార్గెట్ 4 కర్రల నుంచి కానీ 5 కర్రల వరకు కూడా మంచిగా వేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎక్కువ కర్రలు వేస్తే ఏమైనా ఎక్కువ పిలకలు వస్తుందని కాదు అక్కడ అర్థం, కానీ తక్కువ కర్రలతోటి ఎక్కువ పిలకలు రావడానికి అవకాశం మిషన్ వల్ల ఉంది. ఎక్కువ కర్రలు పెడితే ఉపయోగం ఏముంది? ఇంతలా కర్రలు పెడితే అది వచ్చే గంట పెద్ద అంత రాదు. లేతనారప్పుడు 15 నుంచి 25 రోజుల వరకు నాటేసుకోవచ్చు మనిషి. దాని మూలాన ఏంటంటే మనకు గాలి వెలుతురు అన్ని రకాల కంఫర్టబుల్గా ఉంటుంది. మనం ఎరువు వేసుకోనికి కూడా అంత తొందరపడి వేసుకోవాల్సిన అవసరం లేదు రైతులు. దాని మూలానంగా మనకు ఫర్టిలైజర్ వేసుకునేటప్పుడు కూడా ముందు నాటు వేసినాక కూడా ఫర్టిలైజర్ వేసుకోవచ్చు.
Thank you sir.
నమస్తే.
చూసారు కదా మిత్రులారా, మన రాలో యూట్యూబ్ ఛానల్లో వరి నాటేసే మిషన్ గురించి రైతుల అనుభవాలు ఉంటాయి. మరిన్ని వీడియోలు తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి.